ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశించి ఏమంటే, స్థానికంగా ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్న గవర్నమెంట్ SML degree కళాశాలకు బస్సు నడకపోవడం చాలా సిగ్గుచేటని ఈరోజు ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో ముందర ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం ఏమంటే, సమయ పాలన లేకుండా, పొద్దున వస్తే సాయంత్రం రాకుండా, సాయంత్రం వస్తే పొద్దున రాకుండా, ఈ విధంగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్న తరుణంలో డిపో మేనేజర్ గారు ఎన్ని మాటలు అడిగినా కూడా అడిగిన 2 రోజులు బస్సు కల్పించి తరువాత నిమ్మకు నీరెత్తుగా వ్యవహరించడం డిపో డిఎం గారికి, నిర్వహించిన వారికి ఈరోజు మేము ఆ రోజు ఈ ధర్నా చేయడం ద్వారా ఆయన మాకు ఈరోజు మా కళాశాలలో, SML కళాశాలలో బస్సు వేయలేకపోవడం ద్వారా ఈరోజు మహిళలు కూడా, అంటే అమ్మాయిలు కూడా వచ్చి ధర్నా చేశారు. అమ్మాయిలు కూడా ధర్నా చేశారంటే డిపో పరిస్థితి ఎలా ఉందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు 150 మంది అమ్మాయిలు, 200 మంది అబ్బాయిలు ఉన్న కళాశాలలో బస్సు నడకపోవడం చాలా సిగ్గుచేటు. బస్సు యొక్క డిపో యొక్క లోపల వస్తున్న మార్గంలో బస్సులను అడ్డంగా నిలబెట్టి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఇందులో భాగంగా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ధర్నా నిర్వహించాము. ఇప్పటికైనా స్పందించి డిపో డిఎం గారు బస్సు వేయవలసిందిగా కోరుచున్నాం.
DM sir కూడా వేస్తామని చెప్పినాడంట. ఒకరు చెప్పాలి ఎవరన్నా?
మీరు అనండి అమ్మా, మీరు అనండి.
We want justice! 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 We want justice!
గట్టిగా అనండి.
DM! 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 కల్పించాలి, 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 కల్పించాలి.
We want justice. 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 We want.
We want justice. We want justice. We want justice. We want justice. DM! DM! DM!
కల్పించాలి, కల్పించాలి. DM! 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 DM!
నేను ఊరికి పోలా.